మాజీ సైనికుల సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించాలని మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మోటూరి శంకర్రావు కర్నూలులో అన్నారు.
కర్నూలులోని లలిత కళాసమితి కార్యాలయంలో మాజీ సైనికుల రాష్ట్ర స్థాయి సదస్సు కురోపాటి నారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు శంకర్రావు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా మాజీ సైనికుల సమస్యలు పరిష్కరించాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను ఆయన కోరారు. కర్నూలు జిల్లాలో ఈసీహెచ్ఎస్ కి సంబంధించి ఇంపానెల్డ్ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని అన్నారు. ఇంపానెల్డ్ హాస్పిటల్ ఏర్పాటు కోసం స్థలం కేటాయించి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించాలని ఆయన కోరారు. కర్నూలులో మాజీ సైనికులకు ప్రత్యేకంగా హాస్పిటల్ లేనందున హైదరాబాద్, బెంగళూరు లాంటి ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుందని అన్నారు. వీర నారీమణులకు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించి వారి కుటుంబాలకు అండగా ఉండాలని శంకర్రావు కోరారు. జిల్లాకు ఒక వార్ మెమోరియల్ ఏర్పాటు చేయాలని అన్నారు. కర్నూలులోని సైనికపురం కాలనీలో మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తం, కురుపాటి నారాయణ, రామచంద్రుడు, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.